శుక్రవారం mahashivarathri సందర్భంగా నల్గొండ పట్టణ సమీపంలోని ఛాయ సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయంలో రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నల్గొండ జిల్లాలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
mahashivarathri సందర్భంగా నల్గొండ పట్టణ సమీపంలోని ఛాయ సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నల్గొండ పట్టణంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హౌసింగ్ బోర్డు వెనుక పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని తెలిపారు. నల్గొండ పట్టణంలో 326 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, నల్గొండ చుట్టూ 700 కోట్ల రూపాయల వ్యయంతో బైపాస్ రోడ్డు నిర్మాణానికి వచ్చే నెలలో టెండర్లు పిలువనున్నట్లు వెల్లడించారు. మోషంపల్లి డబుల్ రోడ్డుకు 100 కోట్ల రూపాయలు ఇప్పటికే కేటాయించామని, యువతకు ఉపాధి కల్పనలో భాగంగా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో 6,000 మంది విద్యార్థులతో జాబ్ మేళా నిర్వహించామన్నారు. రాబోయే 2 నెలల్లో మరొక జాబ్ మేళా నిర్వహిస్తామని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నామని చెప్పారు. ఎస్ఎల్బీసీ కాలువ లైనింగ్ పనులను చేస్తున్నామని, సొరంగ మార్గం పనులు పూర్తి చేయడానికి నిధులను మంజూరు చేయించామని, త్వరలోనే ఆ పనులు చేపట్టబోతున్నట్లు మంత్రి తెలిపారు. నల్గొండ పట్టణంలోని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ జూనియర్ కళాశాల వద్ద జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో నిరుపేదలకు సబ్సిడీ భోజన పథకం అన్నపూర్ణ క్యాంటీన్లు ప్రారంభించారు. హరేకృష్ణ మొమెంటో ఫౌండేషన్ మరియు telangana రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిరుపేదలకు సబ్సిడీ భోజన పథకాన్ని నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda municipal chairman Burri Srinivas Reddy, municipal vice chairman Abagoni Ramesh Goud, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పెట్టుకుంటే 5 లక్షల రూపాయలు ఇస్తాం. 5 లక్షల రూపాయలు బేస్మెంట్ అప్పుడు 1 లక్ష, పిల్లర్ చేసినప్పుడు 1 లక్ష, స్లాబ్ వేసినప్పుడు 1 లక్ష, మళ్ళీ బండలు వేసుకొని బాత్రూమ్ కట్టుకొని కూడా ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. మీ దగ్గర ఎంతమంది ఇల్లు లేని వాళ్ళు చిన్నగా
కాదు సార్, మరి మాకు సార్, సార్ ఒక్క మాట
ఇల్లు లేని వాళ్ళు చేయలేవాటికి ఈడ ఉన్నోళ్ళు,
కాదు, మాకు జాగా కూడా లేదు, మేము ఏం చేయాలి?
జాగా లేని వాళ్ళకేమో అది వేరే చెప్తా. ఇప్పుడు ఫస్ట్ ఇచ్చేది అర్జెంటుగా మాత్రం 5 లక్షల రూపాయలు రేపు 11వ తారీఖు వెళ్ళి భద్రాచలంలో మొదలుపెట్టి, అరే ఆగి మొత్తం చెప్పేది నేను 11వ తారీఖు రోజు ఇల్లు మొదలు పెడుతున్నాం భద్రాచలంలో.
మాకు ఏది లేదు, ఒక భూమి కూడా లేదు.
నేను ముఖ్యమంత్రి గారు పోయి అక్కడ కూడా మినిస్టర్ నేనే, ఖమ్మం జిల్లాల ఇన్ఛార్జ్ మినిస్టరు. ఇల్లు మొదలు పెడుతున్నాం. మీరు ఇంట్లో కూడా 11వ తారీఖు మాకు పేర్లు ఇస్తే మా ఆఫీసర్ వచ్చి చూసుకొని 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు 10 ఏళ్ళ కింద అప్పుడు మనం 1 లక్ష ఇచ్చేది, ఇప్పుడు 5 లక్షలు ఇస్తున్నాం. అలా ఇల్లు లేని వాళ్ళు 2 రూములు మంచిగా వేసుకోవచ్చు 5 లక్షలల్లా. అది కట్టించే కార్యక్రమం మనం నల్గొండ టౌన్లో అందరికీ కట్టిస్తున్నాం. రెండోది ఇల్లు చేయలేని వాళ్ళకు ఈ నుంచి ఇంకా 1 కిలోమీటర్ పోతే ఆ రాజశేఖర్ శాస్త్రి మామిళ్ళ కూడా కాడ 50 ఎకరాల స్థలం ఉంది. అలా ఇల్లు అందరికీ కాలనీ కడుతున్నాం. ఒక 2000 ఇండ్లు ఒక దగ్గర వస్తున్నాయి. అలా అందరికీ కూడా పేదోళ్ళకు 2000 ఇండ్లు ఇస్తున్నాం కాలనీ లాగా. అటుపక్కకు ఒకటికి ఇటు మునుగోడు రోడ్డుకు ఆడకు 50 ఎకరాలు తీసుకొని ఆడకు 2000 ఇండ్లు. అట్లా ఈ సంవత్సరం 2 ఏళ్ళల్లా నల్గొండ టౌన్ అందరికి ఇల్లు కట్టాలి. అది నా ప్లాన్. ఫస్ట్ నీళ్లు, డ్రైనేజు, సీసీ రోడ్లు 3 నెలలు అయిపోతాయి. గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు మీరు బస్ నిన్నమన్నా బస్ ఎక్కిండ్రా?
టికెట్ తీసుకుంటా? తీసుకున్నా? తీసుకోలే. కరెంట్ బిల్లు నిన్న మన కరెంటు బిల్లు వచ్చింది 0 0 అని వచ్చిందా? అంతకుముందు ఎంత వచ్చేది జనానికి? మొత్తం అందరూ అదే తింటున్నారు. అవును, ఈ ఏరియా దాని కట్టుకోవడం అది చూపిస్తుంది. మీరు ఎప్పటికప్పుడు మీ ఈ పార్టీ ధర్మం ఉందా? అందువల్ల పనిచేస్తారు లేదు. ఎవరికి తెలియ ఆ మహాత్యం. దాని మీద ఇప్పటికే పరిశోధనలు నడుస్తున్నాయి. ఇంకా కూడా యునెస్కో వాళ్ళు కూడా చేపట్టాలని, దాన్ని గుర్తింపు ఇవ్వాలని చెప్పి కూడా తప్పకుండా నేను రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లేఖ రాపిచ్చి దీన్ని యునెస్కోలో చేర్పించి దీన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి వచ్చే భక్తులకు శివరాత్రి రోజే కాదు, మామూలు దర్శనానికి వచ్చే రోజులలో కూడా అన్ని సదుపాయాలు కల్పించి ఈ ప్రాంతాన్ని ఒక భక్తులకు వీలైనదిగా, అనువైనదిగా అందరూ వచ్చే విధంగా దీన్ని అభివృద్ధి చేస్తాం. వచ్చే సంవత్సరం నాటికి దాన్ని తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, ఇంకా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఇలాంటి ఎక్కడ కూడా లేవు ప్రపంచంలో ఇలాంటి ఈ ఆలయం ఉన్న కట్టడాలు కానీ ఇవన్నీ తప్పకుండా దీన్ని ఇంకా చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ శివరాత్రి రోజే అంతర్జాతీయ మహిళా దినోత్సవం రావడం నిజంగా మహిళలందరికీ కూడా ఈరోజు ఎంతో భారతదేశంలోని మహిళలకు కాదు ప్రపంచంలోని మహిళలకు ప్రపంచ మహిళా దినోత్సవం అంటే సమాజంలో మహిళలు ఇంకా కూడా ముందుకు రావాలి, వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. ప్రతి ఒక్కరు ఆర్థిక సామాజిక రంగాలలో, రాజకీయ రంగాల్లో, ఉద్యోగాల్లో కూడా మహిళలకు అన్ని మంచి జరగాలని కూడా ఈరోజు శివరాత్రి రోజే మహిళా దినోత్సవం రావడం తప్పకుండా మా ప్రభుత్వం చూశారు. ఇవాళ 23 కోట్ల మంది మహిళలు ఇవాళ గత 3 మాసాలుగా 90 రోజుల్లోనే ఇవాళ ఉచితంగా ఆర్టీసీలో బస్సుల్లో ప్రయాణం చేసి దేవాలయాల్లో దేవుణ్ణి దర్శించుకోవడం, పెళ్ళిళ్ళకు వెళ్ళడం, సొంత పనులకు వెళ్ళడం బహుశా ఎవరికి ఆలోచన రాకుండా మహిళలకు. దాంతోపాటు ఇవాళ మహిళలకు
అక్కచల్మా రెహమాన్ బాగ్ వాటర్ ట్యాంక్ దాదాపు 1,20,000 లీటర్తో 2 కోట్ల రూపాయలతో ఇలా మంత్రి గారు చేతుల మీదుగా 26 వార్డులో ప్రారంభించినందుకు వార్డు పట్టణ ప్రజల తరఫున 26 వార్డు తరఫున మంత్రి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వేసవి కాలం ఉంచుకొని ఈరోజు వాటర్ సమస్య ఉందని గుర్తించి మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళంగానే దాదాపు 2 కోట్ల రూపాయలతో over head tank, water tank ప్రారంభం ఫౌండేషన్ వేసినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
బడా ట్యాంక్ 10 లాఖ లీటర్ పూర 24 hours, 24 hours water, 24 hours. ఇక ఆడలేదు శివరాత్రి. ఈ నెల కరెంటు బిల్లు ఎంత వచ్చింది? 2 సున్నాలు వచ్చినాయా లేదా మీకు? ఇక్కడ అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, మీరు బస్సులు ఎక్కిండొచ్చు. 3 నెలలకి వెళ్ళి ఎవరైనా టికెట్ తీసుకున్నా 3 నెలలకి వెళ్ళి టికెట్ తీసుకుంటలేరు. ఈ నెల సిలిండర్ కొనుక్కోండి, వచ్చే 48 గంటల్లో 1200 పెట్టి మీరు కొనుక్కోవాలి. మళ్ళా మేము డీబీటీ విధానంతో ఆ 700 రూపాయల సిలిండర్కు 500 వచ్చే విధంగా మిగిలిన 700 24 గంటల నుంచి 48 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు వేసే విధంగా 500కే సిలిండర్ ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు నెలకు 600-700 వచ్చేది, 600-700 వచ్చి ఇవాళ ఫ్రీ ఇస్తున్నాం అంటే సంవత్సరానికి అదొక 6-7 వేలు. సిలిండర్ల మీద 3-4 సిలిండర్లు వాడినా అదొక 3,000. ఆర్టీసీ బళ్ళల్లో గుళ్ళల్లోకి పోయినా, పెళ్ళిళ్ళకి పోయినా, షాపింగ్ పోయినా, మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళలోకి పోయినా టికెట్ లేకుండా అదొక రోజు 10 కోట్లు మా ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు పేరు మీద 5 లక్షల ఇల్లు కట్టిస్తున్నాం. ఇవన్నిటికి తోడు ఇవాళ నల్గొండ టౌన్లో 326 కోట్లు అంటే మీరు అర్థం చేసుకోవాలి. దానికి